డాక్టర్స్ డే సందర్భంగా జీయర్ మఠం నందు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొని doctor Mohan Rao, doctor Kantharao, doctor Narayana, doctor Jayabharathi, doctor Sudarshan, doctor Ramakrishna, doctor Vijayarao, doctor Pramila Rani, doctor Spandana, doctor Sivaramakrishna, doctor Lokesh, doctor Srikanthi, doctor Ramesh Chandra, doctor Neelima, doctor Alina Shanti, doctor Mounika, doctor Geetha Pavan, doctor పవన్లకు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు కమలా రాజశేఖర్, కార్యదర్శి సిద్ధారెడ్డి, కోశాధికారి రామారావు, యోగి సత్యనారాయణ, కురిచేటి శ్రీనివాస్, గట్టు వెంకటాచారి, హరిచంద్ర నాయక్, పరిమి సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Rajiv Gandhi University, Karnataka. Madam. Father's name Sudhakar Reddy, mother's name Subhadra. P H D doctor Srikanth, M B B S, D G H, pediatrics, Mumbai. Doctor గారు మాకు కొత్తగా బ్లడ్ బ్యాంక్ తెస్తా ఉంటారు. గట్టిగా చప్పట్లు. కమలమ్మ, ఇది ఫస్ట్ క్యాంప్ మీకు లైన్ సిటీలో. డాక్టర్ మోహన్ రావు గారు, వారి శ్రీమతి వనజ గారులకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు, ఆయన డాక్టర్ సెక్రటరీ ఎలా చేసి కప్పాల్సిందిగా కోరుతున్నాము. Proprietor, Town House Restaurant, Bhadrachalam. మరియు జిందా వారు సంయుక్తంగా మన డాక్టర్ గారిని
భద్రాచలం ఎమ్మెల్యే శ్రీ తెల్లం వెంకట్రావు గారు, అలాగే డాక్టర్ కాంతారావు గారు, డాక్టర్ రాజశేఖర్ గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం అధ్యక్షురాలు శ్రీమతి కమలా రాజశేఖర్ మరియు పెద్దలు హరిచంద్ర నాయక్ గారు, భద్రాచలంలో గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా లయన్స్ క్లబ్ ఎన్నో విధాలుగా సేవలు అందిస్తుంది. ఈ సేవల్ని ఇంటర్నేషనల్ కూడా ఎన్నోసార్లు వెళ్ళింది. భద్రాచలంలో వచ్చిన వరదలకు కానీ, అలాగే ఇల్లు కాలిపోయినప్పుడు కానీ, కళ్ళజోళ్ళు పంపిణీ కానీ, I operations కానీ, రకరకాల వ్యాధులకి ట్రీట్మెంట్లు కానీ లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలంకి వెన్నెముక భద్రాచలంలో ఉన్న డాక్టర్లు, ఈ వైద్యులందరూ కూడా మా లయన్స్ క్లబ్లో ఉండడం మాకెంతో గర్వకారణం. నాకు ఇప్పుడు ఈ సంవత్సరం నేను జోన్ చైర్మన్గా ఉండడం ఇంకొంచెం అదృష్టం నాకు. భద్రాచలంలో ఏ ఉన్నా సరే చేకూర్చి వాళ్ళందరికీ కూడా పునఃప్రాణం ఇచ్చిన ఆరోగ్య ప్రదాత డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు, వారిని కూడా ఈరోజు సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. జై.
అందరికీ డాక్టర్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎల్ఎంఈ సూర్యనారాయణ గారికి, అదేవిధంగా సీనియర్ డాక్టర్ గారు, అందరికీ ఒక తండ్రిగా మన భద్రాచలంకి హెడ్ లాగా ఉన్న ఎస్ఎల్ కాంతారావు గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు కమలా రాజశేఖర్ గారికి రాజశేఖర్ గారికి అదేవిధంగా నాయక్ గారికి, ఎస్ఎన్ నాయక్ గారికి, లయన్స్ క్లబ్ చైర్మన్ గారికి, Lions Club secretaries and secretaries and మన మెంబర్స్కి, ఈనాటి కార్యక్రమం వచ్చిన డాక్టర్స్ అందరికీ డాక్టర్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతం అటు గవర్నమెంట్ డాక్టర్లు కానీ ఇటు ప్రైవేట్ డాక్టర్లు కానీ ఈరోజు డాక్టర్స్ డే అంటేనే మీకు తెలుసు. బీసీ రాయ్ గారు పుట్టి పంతొమ్మిది వందల ఎనభై రెండు పద్దెనిమిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం జూలై నెల పదకొండు జూలై నెల ఒకటో తారీఖున చనిపోవటం. ఆ డేని ఈరోజు డాక్టర్స్ డేగా ప్రకటించడం సంతోషం. అయినా కూడా ఈరోజు మన ఏజెన్సీ ప్రాంతాలు ఎలా అయితే కష్టపడ్డామో అప్పట్లో ఒక డాక్టర్గా ఉండి డోర్ టు డోర్ సర్వే చేసి పేద ప్రజలకు సర్వీస్ అందించి అనేక రంగాల్లో ముందుకు వెళ్తూ రాజకీయ రంగాల్లో కూడా పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రిగా చేసి పేదవాడికి విద్యా వైద్యం అందాలనే ఉద్దేశంతో వైద్య వైద్య రంగంలో చాలా వరకు డోర్ టు డోర్ సర్వే చేసి వైద్యం అందించిన వ్యక్తిగా, అదేవిధంగా ఈరోజు మన ప్రాంతాల్లో మనం ఏదైతే ఒక ట్రెడిషనల్గా బీసీ రాయ్ అవార్డు ఇస్తున్నామో, బీసీ రాయ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ, ఈరోజు ప్రైవేట్ రంగంలో కానీ, అదేవిధంగా గవర్నమెంట్ రంగంలో కూడా చాలా వరకు మనం ఏజెన్సీ ప్రాంతాల్లో మనం సర్వీస్ చేయటం అంటే ఆషామాషా కాదు, అనేక ఇబ్బందులు ఉంటాయి. మనం ఇప్పుడే కొద్దిగా అవేర్నెస్ వస్తుంది. గతంలో డాక్టర్ మోహన్ రావు గారి టైంలో, డాక్టర్ రాజశేఖర్ గారి టైంలో ఆ రోజు చాలా వరకు ఫెసిలిటీస్ తక్కువగా ఉండేవి. కడుపు నొప్పి అంటే కూడా వాళ్ళే డయాగ్నోసిస్ చేసి డైరెక్ట్గా అపెండిసైటిస్ ఉందా లేకపోతే ఇంకేదైనా ఉందా కడుపులో అంటే కూడా ఆ రోజు మనకు అల్ట్రాసౌండ్ కూడా లేని రోజులు ఆ రోజుల్లో. ఆ రోజుల్లోనే బిగ్ ప్రాక్టీసర్గా వాళ్ళిద్దరు కూడా ఉంది. అదేవిధంగా మన సీనియర్ డాక్టర్ గారు, మనం గవర్నమెంట్ డాక్టర్లు మరియు ప్రైవేట్గా కూడా ఎస్ఎల్ కాంతారావు గారు కూడా అనేక రంగాల్లో, అటు గవర్నమెంట్ రంగంలో ఇటు మనం ప్రైవేట్ రంగంలో సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు లయన్స్ క్లబ్ వారు ఈరోజు నన్ను ఎంకరేజ్ చేసి ముందు ముందు అనేక భాగాలు ఈరోజు మేము కూడా ఈరోజు నా వంతుగా నేను సహాయ సహకారాలు అందిస్తాను. ఇంకేమైనా విపత్తులు వస్తే ఈ లయన్స్ క్లబ్ ద్వారా మనం ఎక్కడైనా మెడికల్ గతంలో కూడా చాలా వరకు రాజశేఖర్ సార్ కానీ అప్పుడు కూడా లయన్స్ క్లబ్ ద్వారా అనేక మారుమూల ప్రాంతాల్లో కూడా మనం మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసే ఉండేవాళ్ళం. ఈరోజు కూడా కమలా రాజశేఖర్ గారు లయన్స్ క్లబ్ ద్వారా ఈరోజు ఒక మహిళ ఈరోజు మొట్టమొదటిగా మన భద్రాచలానికి ఒక మన లయన్స్ క్లబ్కి ప్రెసిడెంట్ అవ్వడం చాలా సంతోషం. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు బాగా తీసుకెళ్లాలని, ఏ విపత్తున్నా లయన్స్ క్లబ్ వారు ఈరోజు లయన్స్ క్లబ్ భద్రాద్రి లయన్స్ క్లబ్ అని చాలా పెద్దదైంది. ఆ పక్కన జటాయు భద్రాద్రి లయన్స్ క్లబ్ కూడా చాలా పెద్దగా మన ఫెలిసిటేషన్ చేసుకోవడం, అలానే ఈ లయన్స్ క్లబ్ కూడా క్లబ్ అయి మనం సోషల్ సర్వీస్ చేసి దాంట్లో ముందుండే దాంట్లో మీరు ముందుండాలని, ఇంకా తోడు నీడుగా నా గవర్నమెంట్ సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తానని, ఇంకా మనం భద్రాచలంలో అనేక అవకాశాలు ఏ